ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి 2024 ఫిబ్రవరి 9 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈ రోజు అంతంత మాత్రంగా ఉంటుంది. ముఖ్యంగా మీ శ్రీమతి వ్యవహారాల్లో అనవసరంగా తలదూర్చకండి. అది ఆమెకు కోపం తెప్పించవచ్చును. మీ పనులేవో మీరు చూసుకోవడం మంచిది. ఏ విషయంలో కూడా వీలైనంత తక్కువగా జోక్యం చేసుకోవడం మంచిది. ఇంకా ఈ రోజు విజయం యొక్క సూత్రం కొత్త ఆలోచనలు మరియు మంచి అనుభవం ఉన్నవారు చెప్పినట్లుగా మీ సొమ్మును ఇన్వెస్ట్ చేయడం ద్వారా మంచి లాభాల్ని సాధిస్తారు. అలాగే పిల్లలు మీకు రోజు గడవడం కష్టతరం చేయవచ్చును. వారి అభిరుచిని నిలపడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అనవసరమైన ఒత్తిడికి దూరంగా ఉంచండి. మానసికంగా స్ట్రాంగ్ గా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజు మీరు ప్రేమను పొందగలరు. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువులని వదులుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ అయస్కాంతం వంటి వ్యక్తిత్వం అందరి మనసుల్ని కొల్లగొడుతుంది. అయితే మీ సమయం పూర్తిగా వృధా అవుతుందని మీరు భావిస్తే అలాంటి వ్యక్తులను మీరు విడిచిపెట్టండి. కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తుండవచ్చును. కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తులో ముంచి నిలిపేస్తారు. ఇది మీకు మానసిక సమస్య నుండి దూరం చేస్తుంది. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఇష్టదైవ ఆలయాన్ని దర్శించండి మరియు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.